నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఈరోజు తన వ్యవసాయ క్షేత్రాన్నే ఓ ప్రయోగశాలగా మార్చి విభిన్న రకాల వరి వంగడాలను సాగు చేయడమే కాకుండా వరి సేద్యంలో పెట్టుబడుల భారం తగ్గించే విధానాలను పరిచయం చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న పెద్దపల్లి జిల్లాకు చెందిన యువ రైతు సత్యనారాయణ అనుభవాలను తెలుసుకుందాం పదండి. వరి సాగులో పెట్టుబడులు పెరిగాయి, దిగుబడులు తగ్గాయి. దీంతో రైతుకు సరైన రాబడి లేక కష్ట నష్టాల నడుమ నలిగిపోతున్నాడు. ఏ ఏటికాయేడు సాగు భారంగా మారుతూ ఉండటంతో కాడి వీడుతున్నాడు. ఈ క్రమంలో సేద్యంలో రైతులకు ఎదురయ్యే కష్టాలను కల్లారా చూసిన యువ రైతు సత్యనారాయణ ప్రయోగాల సాగుకు శ్రీకారం చుట్టాడు. అధిక దిగుబడులు అందించే రకాలు, తెగుళ్లను తట్టుకొని నిలబడే వంగడాలను సాగు చేసి రైతులకు చేరువ చేస్తున్నాడు. అంతేకాదు, సాగులో పెట్టుబడులు తగ్గే విధానాలను రైతులకు పరిచయం చేస్తూ తన క్షేత్రాన్ని ఓ ప్రయోగశాలగా తీర్చిదిద్దాడు. ఇంతకీ ఈ రైతు చేస్తున్న ప్రయోగాలు ఏంటి, ఆయన పండిస్తున్న వరి రకాలేంటి, వాటికున్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకుందాం పదండి.
పచ్చటి వరి పొలంలో ప్రశాంతంగా తిరుగుతూ వాటి బాగోగులను పరిశీలిస్తున్న ఈ రైతు పేరు కొప్పుల సత్యనారాయణ. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కిష్టంపేట స్వగ్రామం. సత్యనారాయణది వ్యవసాయ కుటుంబం. వ్యవసాయం మీద మక్కువతో 10వ తరగతితోనే చదువు ఆపేశాడు. 2000 సంవత్సరం నుంచి తనకున్న 10 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వరి సాగు మొదలుపెట్టాడు.
2000 సంవత్సరం నుండి ఈ వ్యవసాయంలో ఇంటర్మీడియట్ కాగానే వ్యవసాయం, మాది వ్యవసాయ కుటుంబం కాబట్టి వ్యవసాయంకు మా అమ్మ నాన్నకు వ్యవసాయంలో చేదోడు వాదోడుగా వండుకుంటూ మన వ్యవసాయ పద్ధతులు అంటే పొలం నీళ్ళు పెట్టుకోవడము, మిరపలు వేసేది హైబ్రిడ్, ఆ వ్యవసాయ పద్ధతిలో చూసుకుంటూ అట్లా కాకుండా మనము కంప్లీట్గా వెనకట మూస ధోరణిలో అట్లాంటి పద్ధతులు కాకుండా ఏమన్నా మనం టెక్నికల్గా కొత్త వ్యవసాయ పద్ధతులు ఏమైతే ఉన్నాయి మనం ఏ విధంగా నేర్చుకోవాలి, నేర్చుకొని మేము మా వ్యవసాయ క్షేత్రంలో వాటిని ప్రారంభించడం జరిగింది.
అయితే ఆ తర్వాత అందరిలా వరి సాగు చేస్తే ఏముంది, తనకంటూ ఓ ప్రత్యేకత ఉండాలి అనుకున్నాడు ఏమో. వివిధ పరిశోధనా స్థానాలు రూపొందించిన నూతన వరి వంగడాలను మినికిడ్ దశలోనే సేకరించాడు. ఆధునిక పద్ధతుల్ని పాటించి సాగు చేస్తున్నాడు.
మేము మొదటగా జగిత్యాలకెళ్ళి కొన్ని వరి రకాలు తీసుకురావడం జరిగింది. 2004లో 355 అనే రకాన్ని మేము శాస్త్రవేత్త గారికి కలిసి తీసుకున్నాము. అప్పుడున్న శాస్త్రవేత్త గారు అప్పుడు వరి విభాగం ప్రధాన శాస్త్రవేత్త సిహెచ్ దామోదరరాజు గారు సార్ని కలిసి అప్పుడు 3855 అనేటువంటి మినికెట్ వరి రకం తీసుకోవడం జరిగింది. అట్లనే సాగు చేసుకుంటూ మంచి దిగుబడి వచ్చింది. అప్పటి నుండి మనం ఈ పాత రకాలు కాకుండా కొత్త కొత్త రకాలు తీసుకొచ్చుకొని సాగు చేయాలి అనేది కొంచెం ఆలోచన కలిగింది. మంచి దిగుబడి వచ్చింది, లాభాన్ని ఆర్జించడం కాబట్టి మనం కొత్త రకాలు కొత్త పద్ధతులు పాటించాలని చెప్పి అప్పటి నుంచి వ్యవసాయంలో పూర్తిగా చదువు మానేసి కంప్లీట్గా వ్యవసాయం మీద ఆధారపడి చేయడం జరుగుతుంది. మాకున్న ఈ 10 ఎకరాలలో 8 నుంచి 10 ఎకరాలు ఉంటుంది. కొంత వేరు వేరు పంటలు వేస్తాం. 8 ఎకరాలు మాత్రం కంప్లీట్గా మనకు వరి పొలమే ఉంటుంది. మనకు 2 పంటలు కూడా వరి పండుతుంది. కొన్ని రోజులు హైబ్రిడ్ వరి కూడా సాగు చేసేది మేల్ ఫీమేలు చేసి మనము హైబ్రిడ్లు సాగు చేసి కంపెనీకి మనం సీడ్ ఇచ్చే బదులుగా మనమే కొత్త రకాలని సాగు చేసి మినికిట్లు తీసుకొచ్చి సాగు చేసి మనం పండించుకోవచ్చు కదా, మన సాటి రైతులకు కూడా మనం ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ స్టార్ట్ చేయడం జరిగింది.
ఒకే పొలంలో ప్రయోగ దశలో ఉన్న విభిన్న వరి రకాలను ప్రణాళికాబద్ధంగా సాగు చేస్తున్నాడు ఈ రైతు. క్షేత్రాన్ని మడులు మడులుగా విభజించుకుని ఒక్కో మడిలో ఒక్కో వరి వంగడాన్ని పండిస్తున్నాడు. అలా తన క్షేత్రంలో సుమారు 350 రకాల వరకు వరి సాగు చేస్తున్నాడు. ఇలా గత 20 ఏళ్లుగా నిర్విరామంగా కొత్త వంగడాల్ని పండిస్తూ రైతులకు అందిస్తున్నాడు. ఆదర్శ రైతుగా నిలుస్తున్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిశోధన కేంద్రాల నుంచి ఏ కొత్త వంగడం వచ్చినా అది ఈ యువ రైతు వద్దకు చేరాల్సిందే. చీడపీడలను తట్టుకునేవి, అధిక దిగుబడులను అందించేవి, సన్న రకాలు, దొడ్డు రకాలు, ఇలా ఏ నూతన వంగడమైనా తన పొలంలో పండించి వాటి పనితీరును పరిశీలించి రైతులకు పరిచయం చేస్తూ ఉంటాడు సత్యనారాయణ. శాస్త్రవేత్తలు రూపొందించిన రకాలే కాదు, తానే స్వయంగా కొన్ని వంగడాలను అభివృద్ధి చేశాడు. జై శ్రీరామ్ బీపీటీ రకాల సంకరణంతో కేటీపీ గోల్డ్ వంగడాన్ని రూపొందించాడు. ఈ వరిగింజ నాణ్యంగా ఉండి అధిక దిగుబడిని అందిస్తోందని రైతు చెబుతున్నాడు.
రాష్ట్రంలో వివిధ పరిశోధనా స్థానాలు రూపొందించిన నూతన వంగడాల్ని మినీకిట్ దశలో సేకరిస్తాడు రైతు సత్యనారాయణ. తక్కువ పెట్టుబడితో ఆధునిక పద్ధతుల్ని అనుసరించి సాగు చేస్తున్నాడు. NRR 12084, IIRR 93R, KNM 118, KNM 1638, MTU 1290, MTU 1271, Mahindra వెంకటాద్రితో పాటు పలు దేశీ రకాలను సాగు చేస్తూ తన వ్యవసాయ క్షేత్రాన్ని ఒక ప్రయోగశాలగా మార్చాడు. ప్రస్తుతం 10 ఎకరాల విస్తీర్ణంలో 350 రకాలను సాగు చేస్తున్నాడు. అవేంటో రైతు మాటలోనే విందాం.
తెలంగాణ నుంచి మనం కూడా ఒక మంచి రకాన్ని రైతు స్థాయి నుండి సూపర్ ఫైన్ గ్రెయిన్ వెరైటీని మనము 135 రోజులలో దిగుబడి ఇచ్చే రకాన్ని మనం కూడా సెలెక్షన్ చేయాలని చెప్పి నేను ఏది కొంచెం డిఫరెంట్ మొక్కలు కనిపించినా కూడా వాటిని తీసుకురావడం, మన క్షేత్రంలో వాటిని సాగు చేయడం, వాటి మీద మనకు ఏ విధంగా ఈ ఉన్న రకాన్ని రకాన్ని తేడా ఏంది, రోజులు తేడా ఉన్నాయా, లేకుంటే గ్రెయిన్ తేడా ఉందా, ఏ రబీ సీజన్లో ఎలా ఉంది, ఖరీఫ్లో ఎలా ఉంది అనే వాటిని మనము 2005 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ నా దగ్గర నా వ్యవసాయ క్షేత్రంలో 850 రకాల పైచీలకు నేను సాగు చేస్తున్నాను. అందులో నుండి ఒక రకాన్ని జై శ్రీరామ్ ఏ విధంగా అన్నం నాణ్యత దిగుబడి పరంగా కానీ ఏ విధంగా ఉంటుందో దానికంటే ఇంకా అతి సన్న గింజ, సూపర్ ఫైన్ నైస్ గ్రెయిన్. ఈ మార్కెట్లో కొత్త కొత్త పద్ధతుల్లో ఏ విధంగా మనం చెప్పగలుగుతామో అంత నైస్ క్వాలిటీ ఉంది. బియ్యం పరంగా చూసుకుంటే చాలా నైసు, మొదల చివర ఒకేలాగా ఉంటుంది. మనం పొలం కోసిన 15 రోజులకి మనము మిల్లు ఆడించుకొని భోజనాన్ని చేయవచ్చు. అతి సన్న గింజ, పొడవు సన్నము పొడవు గింజ, మంచి దిగుబడి వస్తుంది. రైస్ పరంగా కూడా చాలా బాగుంది. ఆ రకాన్ని మేము ఒక డెవలప్ చేసి రైతులకు, నల్గొండ జిల్లా రైతులకు నేను ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ సాగు చేసి మంచి దిగుబడులు సాధించినారు. అక్కడ రైస్ మిల్లర్లు కూడా వీళ్ళు ఆ విత్తనాన్ని చూపించి అక్కడ ఒక కొత్త విధానం ఏంటంటే కేజీ విత్తనాన్ని కేజీ ధాన్యాన్ని కనుక వారి మిల్లర్కి అప్పచెప్పినట్లయితే వాళ్ళు మన ముందే వెంటనే ఆ బియ్యాన్ని వాళ్ళు ఆడించి నూక శాతం ఎంత ఉంది, బియ్యం ఎంత ఉంది, దాని మీద చాకి ఉందా, పొట్ట తెలుపు ఉందా, ఆ రకం యొక్క గుణగణాలు చెప్తారు. కాబట్టి ఆ రైతులకు నేను ఇవ్వడం ద్వారా ఆ రకం యొక్క ముఖ్యమైన ప్రత్యేక లక్షణాలు నేను గ్రహించడం జరిగింది. వారి ద్వారా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. మిల్లర్లు కూడా బాగుందని చెప్తా ఉన్నారు. కొందరు రైతులు ఉచితంగా అక్కడ మేము సీడ్ సప్లై చేసినాము. అందులో భాగంగానే నా దగ్గర ఉన్నటువంటి ఒక 5-6 రకాలు మాకున్న వెరైటీలలో ప్రత్యేక లక్షణాలు కలిగి తెగుళ్ళు, పురుగులకు, వాతావరణ పరిస్థితులకు లోను కాకుండా ఉండి రైతుకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి లేనటువంటి రకాలు నేను అభివృద్ధి చేయడం జరిగింది.
శాస్త్రవేత్తలు రూపొందించిన రకాలే కాదు, చీడపీడల్ని తట్టుకుని అధిక దిగుబడులు అందించే రకాలను తానే స్వయంగా అభివృద్ధి చేస్తూ తోటి రైతులను అబ్బురపరుస్తున్నాడు. ఇప్పటికే జై శ్రీరామ్, బీపీటీ రకాల సంకరణంతో నూతన రకాన్ని రూపొందించాడు. దాని పేరే కేటీపీ గోల్డ్. దీనినే కిష్టంపేట సన్నాలు అని కూడా అంటారు. ఈ రకం గింజ నాణ్యంగా ఉండి అధిక దిగుబడిని అందిస్తోందని రైతు సత్యనారాయణ చెప్తున్నాడు.
మేము వేసినటువంటి ఈ రబీ సీజన్లో ఒక 300 రకాలు నేను ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం సాగు చేసినాను. ఇందులో అన్నిటికంటే మళ్ళీ ఈ నెక్స్ట్ ఖరీఫ్కు మంచి దిగుబడి ఇచ్చే రకాన్ని ఒకటి మేము డెవలప్ చేసినాము. అది కేపీటీ గోల్డ్ అని. అది మాకు కిష్టంపేట మా గ్రామాన్ని పేరు దానికి నేను పెట్టినాను. ఇది ఒక 3 సంవత్సరాలు చేస్తూ ఉన్నాను. ఈ మొన్న ఈ సీజన్లో 2021 రబీలో ఒక 10 నుంచి 15 మంది రైతులకు వివిధ జిల్లాలలో పక్క రాష్ట్రంలో వారికి నేను ఫ్రీగా ఈ విత్తనం సప్లై చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ సాగు చేస్తే కూడా మంచి దిగుబడులు వచ్చినాయని చెప్పి వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. దాని యొక్క కేపీటీ గోల్డ్ యొక్క ముఖ్య ముఖ్య లక్షణాలు మనం కనుక పరిశీలించినట్లయితే కేపీటీ గోల్డ్ అనేది విత్తనము సన్నధాన్యం, మొక్క పొట్టి మొక్క, పిలకలు వచ్చేటువంటి గుణం దీనికి అధికంగా ఉంది. విత్తన మోతాదు ఎకరానికి 8 నుంచి 10 కేజీల విత్తనం అవసరం పడుతుంది. 130 రోజుల కాల పరిమితి కలిగినటువంటి వరి రకం ఇది. ఇది తెగుళ్లకు కొంతవరకు తట్టుకునేటువంటి రకంగా మనం చెప్పుకోవచ్చు. నాట్లేసుకుంటే ఇప్పుడు నేను డ్రమ్ సీడర్ కొంత వేసినాను, కొంత వడ్లు వెదజల్లినాను. వెదజల్లడము డ్రమ్ సీడర్ కంటే నాటు గనక వేసుకున్నట్లయితే అధికమైన పిలకలు వచ్చి మంచి దిగుబడులు ఇప్పుడు రబీ సీజన్లో 50 బస్తాల పైన దిగుబడి సాధించినట్టు నాకు రైతులు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు. తర్వాత ఆదోని ఏరియా, కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతానికి కూడా ఈ రకాన్ని నేను పంపించడం జరిగింది.
సాగుతో పాటు నాణ్యమైన విత్తనాలను సైతం చుట్టుపక్కల రైతులకు ఉచితంగానే అందిస్తున్నాడు ఈ ఆదర్శ రైతు. పంట సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను రైతులకు వివరిస్తున్నాడు. ప్రధానంగా వరి సాగులో కూలీల అవసరం ఎక్కువగా ఉంటుంది. వరి నాట్లు వేసే దగ్గర నుంచి కోతల వరకు వీరి అవసరం తప్పనిసరిగా మారింది. అయితే తక్కువ పెట్టుబడులతో కూలీలు పెద్దగా అవసరం లేని విధానాలను రైతులకు పరిచయం చేస్తున్నాడు సత్యనారాయణ. ఈ విధానాలు సత్ఫలితాలను అందిస్తూ ఉండటంతో చుట్టుపక్కల రైతులు పంట సాగులో ఏ సమస్య వచ్చినా సత్యనారాయణను సంప్రదిస్తున్నారు.
నా ఉద్దేశం ఏంటంటే నేను కొత్త రకాలు సాగు చేయడము, కొత్త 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 రకాల మినికిట్స్గా తీసుకొచ్చి సాగు చేయడము. ఎన్ని ఎన్ని మినికిట్లు ప్రతి ఇయరు మినికిట్లు వస్తూనే ఉంటాయి. మాటేరు వ్యవసాయ పరిశోధన అనే మినికిట్లు కానివ్వండి, లేదా మా పక్కన ఉన్నట్టు మా జిల్లా ఉన్నటువంటి కునారం వరి పరిశోధన స్థానం నుంచి కూడా కొన్ని రకాలు తీసుకురావడం జరిగింది. 1638, 733 ఈ రకాలు కూడా మేము సాగు చేస్తూ ఉన్నాం. అందులో మా జగిత్యాల రకాలు కూడా 24423, 1804 అనే ఈ అంతకుముందు కూడా రకాలు సాగు చేస్తూ ఉన్నాం. ఈ 2004 నుండి మినికిట్ తీసుకురావడము, వాటిని సాగు చేయడము, కానీ రైతులకు నచ్చినట్లయితే ఆ మినికిట్ రకాలను కూడా పక్కన రైతులకు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కొత్త పద్ధతులు పాటించడం అనేది కూడా మన వ్యవసాయంలో ఖర్చులు తగ్గించుకోవాలి, ఆదాయం పెంచుకోవాలనుకున్నప్పుడు అందరిలాగా మనము నాట్లేయాలి అనేది ఒక విధానం అయితే, నాట్లు వేయకుండా లేబర్ ఖర్చు తగ్గించుకొని మనము ఈ నాట్లు వేసిన వాళ్ళకంటే మన వాళ్ళతోటి పాటుగా సరైన దిగుబడి సాధించాలంటే మార్గాలు ఏమున్నాయని మనం పరిశీలించడం జరిగింది. యూట్యూబ్లో చూడడం కానీ టీవీలలో ప్రోగ్రాం చూసి మేము కూడా నేరుగా నేను 2012-13 ఆ టైంలో ఏరోబిక్ రైస్ సాగు చేయడం జరిగింది. ఆరుతడి పంటగా పత్తి పెట్టే ప్లేసులలో మనము డ్రై కాప్ కండిషన్ డ్రైలో మనము విత్తనాన్ని గొర్రె ద్వారా విత్తి మనం డ్రిప్పు స్ప్రింక్లర్ ద్వారా వరి పండించడం జరిగింది 2012-13 ఆ సీజన్లో రబీ అండ్ ఖరీఫ్లో. తర్వాత వెదజల్లడము, ఇప్పుడు మేము గత 6 సంవత్సరాల నుండి మేము వెదజల్లుతూనే ఉన్నాము. ఎకరానికి మనము ఈ రకాలు చూసుకున్నట్లయితే వెదజల్లడంలో పెద్ద ప్రత్యేకత ఏం లేదు, మనం కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం కనుక భూమిని కనుక నాటుకు ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటామో దీన్ని అదే ప్రకారంగా ప్రిపేర్ చేసుకొని భూమి సమానమైన ఒక లెవెల్ చేసుకొని 24 గంటలు మనం ఎంపిక చేసుకున్నటువంటి విత్తనాన్ని, అంటే మన ప్రాంతానికి ఏ రకాలైతే ఏ సీజన్కు ఏ విధంగా అనుకూలంగా ఉంటుందో దాన్ని పట్టుకొని మనము దొడ్డు రకం కనుక అయితే 12 నుంచి 15 కేజీలు, అదే సన్నధాన్యం కనుక సూపర్ ఫైన్ వెరైటీలు అయితే ఇది 8 నుంచి 10 కేజీల విత్తనము మనకు సరిపోతుంది. ఇందులో భాగంగా ఇంకా కూడా కొన్ని కొన్ని మనము ముఖ్యాంశాలను గుర్తించాల్సి ఉంటుంది. ఈ వెదజల్లుకున్నప్పుడు రకాల ఎంపిక కూడా ఇప్పుడున్న రకాలు కొంత అనుకూలంగా లేవని చెప్పవచ్చు. ఎందుకు అనుకూలంగా లేవంటున్నామంటే మనము వెదజల్లినప్పుడు విత్తనం అనేది పై పైన పడుతుంది కాబట్టి రేపు గాలిదుమ్ములకు పడిపోయేటువంటి అవకాశము 100కి 80%గా ఉంటుంది. కాబట్టి కొంచెం రకాల ఎంపిక కూడా ఈ ఎందుకు పడిపోతున్నాయంటే పైన చల్లడం ద్వారా వాటి రూటు లోపలికి వెళ్ళలేకుండా ఉండి పడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. నాట్ల కంటే వెదజల్లినప్పుడు ఎక్కువ పడిపోయే అవకాశం ఉంది. కనుక శాస్త్రవేత్తలు కూడా ఒక ఆలోచన చేసి ఎక్కువ వేర్లు కనుక లోపలికి దిగేటువంటి రకాలు కనుక కొంచెము డెవలప్ చేసినట్లయితే బాగుంటున్న ఉద్దేశం అదొకటి. తర్వాత డ్రమ్ సీడర్ కూడా వేస్తాము కొంత కొంత ఏరియాలో. డ్రమ్ సీడర్ అంటే కొంచెం చౌకలు మెట్ట భూముల ప్రాంతం, మెట్ట అంటే నీరు ఎక్కువ నిల్వని ప్రాంతాల్లో కూడా డ్రమ్ సీడర్ వేసుకోవచ్చు. డ్రమ్ సీడర్ వేయడం ద్వారా ఏమవుతుందంటే సమానమైన గాలి వెలుతురు, సమాన విత్తనాల మొక్కలు కూడా సమానమైన పాపులేషన్లో ఉండి మనకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది. డ్రమ్ సీడర్ కానీ వెదలుకోవడం కానీ, వెదజల్లినట్లయితే ఒక రైతు ఒక రోజున 3 నుంచి 4 ఎకరాలు ఒకే కూలి చల్లుకోవచ్చు. తర్వాత డ్రమ్ సీడర్ కనుక అయితే ఎకరానికి 2 నుంచి 3 కూలీలు అవసరం పడుతుంది. మన కూలీలు అవసరం లేకుండా మనమే మనకున్నటువంటి సాగు భూమిని మన సాగు ఒకరి మీద ఆధారపడకుండా సాగు చేయాలనుకుంటే వెదజల్లుకోవచ్చు. వెదజల్లినప్పుడు విత్తన మోతాదు తక్కువనే అవసరం పడుతుంది. తర్వాత మనకి ఎవరి సాటి మనిషి సహాయం లేకుండా మనము విత్తనాన్ని వెదజల్లుకోవచ్చు. వెదజల్లుకున్న తర్వాత అదే రోజు కనుక మనము కాలిబాటలు కూడా తీసుకోవచ్చు. ఒక సంచిలో బండరాయి వేసుకొని మనము సమానంగా లైన్ చూసుకొని ఇగ్గుకోవడం ద్వారా కూడా కాలువలు ఏర్పడతాయి. అందులో నుండి కూడా రేపు మనము నీళ్లు తీసేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ పద్ధతి కూడా మనం చేసుకోవచ్చు. తర్వాత ఈ కలుపు నివారణ మందులు కూడా చాలా మనకి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. అవి చల్లుకోవడం ద్వారా కూడా మనం విత్తనాన్ని విత్తిన అదే రోజున మనం కలుపుని చల్లుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వారం రోజులకు కూడా మనం మందు చల్లుకోవచ్చు. అట్లా 80% కలుపు నివారణ అవుతుంది. తద్వారా దిగుబడి మీద ఎలాంటి ప్రభావం కూడా చూపదు. తద్వారా ఇంకొకటి నీరు కూడా తక్కువగా తీసుకుంటుంది. 15 రోజుల ముందు పొలం కోత కాసుకోవాలి. మనం ఏ రకం సాగు చేసుకున్నప్పటికీ డైరెక్ట్గా చల్లడం ద్వారా 15 రోజుల ముందు పొలం కోతకొచ్చేటువంటి అవకాశం ఉంది. కావున మనం ఖరీఫ్లో సాగు చేసుకున్నప్పుడైతే సన్న రకాలు సాగు చేస్తాం కాబట్టి ఈ జై శ్రీరామ్ లాంటి రకాలు వేసుకుంటే మనము జూలై 20 ఆ పైన కూడా మనం నార్మల్ మనం ఇట్లా డ్రమ్ సీడర్ పద్ధతిలో కూడా వేసుకోవచ్చు. మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈల్డ్ పరంగా చూసుకున్నట్లయితే సన్న రకాలు, తర్వాత మార్కెట్ పరంగా చూసుకున్నప్పుడు కూడా సన్న రకాల డిమాండ్ ఉంటాయి. కాబట్టి రైతు సోదరులందరం కూడా మార్కెట్లో బియ్యానికి ఎక్కువ విలువ ఉండే రకాలు సాగు చేసుకుంటే మనకు జర గిట్టుబాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రతి మండలం నుంచి వెళ్ళి ఒకరిద్దరి ఫార్మర్లను, అంటే 35 సంవత్సరాల రైతులను వాళ్ళు పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉండి కొంచెం టెక్నికల్గా ఉన్నటువంటి ఫార్మర్స్ తీసుకొని మాకు 3 నెలల సర్టిఫికేట్ కోర్సు కూడా ఇవ్వడం జరిగింది. జగిత్యాలలో మేము ట్రైనింగ్ కూడా తీసుకున్నాము. తీసుకున్న సందర్భంగా మాకున్నటువంటి అనుభవాన్ని, ఈ రకాల ఎంపికను దాని అనుభవంగా దృష్టిలో ఉంచుకొని మేము రైతులకు ఏదైనా ఒకటి మంచి రకాన్ని అందించాలి రైతు స్థాయిలో అని చెప్పి కొన్ని రకాలు సెలెక్షన్ చేసుకుంటూ మా దగ్గర ఇప్పటికి 350 రకాలు మొన్న ఈ రబీ సీజన్లో సాగు చేయడం జరిగింది. అందులో ఒక 2-3 రకాలను కూడా మేము రేపు రైతులకు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము.
తోటి రైతులు యువ రైతు సత్యనారాయణ సాగు పద్ధతులను చూసి స్ఫూర్తి పొందుతున్నారు. రైతు వద్దనే విత్తనాలను కొనుగోలు చేసి సాగు చేస్తున్నారు. ఈ యువ రైతు అందించిన వంగడాలు మంచి దిగుబడిని అందిస్తూ ఉండటంతో ఖరీఫ్కు కొత్త రకాలను సాగు చేసేందుకు విత్తనం కోసం రైతు వద్దకు వస్తున్నారు. సత్యనారాయణ తోటి రైతులకు అందుబాటులో ఉంటూ విత్తనాలను అందించటమే కాదు, సాగులో సలహాలు సూచనలను అందిస్తున్నాడు.
నా పేరు ప్రకాష్, మాది కిష్టంపేట గ్రామం, మండల్ కాళేశ్వరంపూర్, జిల్లా పెద్దపల్లి. మేము సన్న రకం కేపీటీ గోల్డ్ రకం సాగు చేసినాం. మేము పక్క పంట రైతు చేస్తుంటే మేము చూసి మేము కూడా ఈ పంటకు సాగు చేసినాం. తక్కువ రోజుల పంట, ఎరువులు కానీ ఏది కానీ చాలా తక్కువ అవసరం. నీటి ఎద్దడి కూడా బాగా తట్టుకుంటుంది. మనం డ్రమ్ సీడర్ వేసుకున్నా ఓకే, లేదు వెదజల్లుకున్నా బాగుంటుంది, నాటేసుకున్నా బాగుంటుంది, నాటేసుకున్న ఇంకా బాగుంటుంది. ఇది మళ్ళీ ఏంటంటే మనకు ఎక్కువ దిగుబడి వస్తుంది. మళ్ళీ ఈ ఆర్ఎన్ఆర్ దానికన్నా ఇంకెక్కువ దిగుబడి వస్తుంది. సన్న రకం వానాకాలం కానీ వ్యవసాయం కానీ రెండు రకాలు రెండు పంటలు పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ ఈ సన్న రకం పెట్టమంటుంది కాబట్టి కొంచెం రేటు పెంచితే 2000 చేస్తే ఇంకా బాగుంటుంది. వర్షాకాలం 30 క్వింటాలు కూడా రావచ్చు. రేటు పెంచి ఈ పంట వస్తే బాగా రైతులకు మంచి లాభం ఉంటుంది. పంట కూడా ఎక్కువ వస్తుంది. రోగాలు కూడా ఏం వస్తలేవు. ఒక గనె పురుగు అట్లా వస్తుంది, దోమకాటు గీమకాటు ఏం లేదు. చాలామంది రైతులు కూడా బాగానే ఉంది అంటున్నారు. మేము కూడా వేసినాం, బాగుంది. మళ్ళీ కూడా వానాకాలం వేస్తాం.
నా పేరు రామకృష్ణారెడ్డి, మాది పెద్ద ఎల్కిచర్ల గ్రామం, రంగారెడ్డి జిల్లా. మీరు చూస్తున్న ఈ వరి రకం సన్న రకం KPT 5588 అనే రకం. ఇది మాకు కరీంనగర్ జిల్లా కిష్టంపేట గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు కె సత్యనారాయణ గారు మాకు ఈ విత్తనాన్ని మాకు ఫ్రీగా అందించడం జరిగింది. మేము దీన్ని సాగు చేసినాం, చాలా బాగుంది. దీని కంకి కూడా చాలా పొడిపొడిగా ఉంది. ఒక్కొక్క మొక్కకి 16 నుంచి 20 పిలకలు వేయడం జరిగింది. ఒక్కొక్క పిలకకు 520, 500 నుంచి 520 గింజలు కూడా ఉన్నాయి. చాలా అత్యధిక దిగుబడి ఇచ్చే రకం ఇది. ఒక ఎకరాకు 60 బస్తాలు పైగా 35 క్వింటాలు పైగా దిగుబడి వస్తుంది. ఎత్తు కూడా చాలా నార్మల్ ఎత్తు పెరుగుతుంది. గాలివానకు అసలే పడిపోదు. మా చుట్టుపక్కల రైతు వాళ్ళు కూడా చాలామంది మా క్షేత్రాన్ని సందర్శించి మాకు ఇదే విత్తనం కావాలని వాళ్ళు మమ్మల్ని చాలాసార్లు కోరడం జరిగింది. మేము కూడా సత్యనారాయణ గారి దగ్గర నుంచి సేకరించి వాళ్ళకు విత్తనాలు ఇస్తామని మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా మేము సత్యనారాయణ గారి దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకు కూడా మేము ఈ వర్షాకాలానికి వాళ్ళకి విత్తనాలు అందజేయడం జరుగుతుంది. ఇది చౌడు భూములకు కూడా చాలా అనువైన రకం. ఎందుకంటే చౌడును తట్టుకొని కూడా అధిక దిగుబడి ఇచ్చే రకం. గాలికి అసలు గాలి వాన కానీ అసలే పడిపోదు. ఇంకోటి ప్రకృతి వ్యవసాయం కూడా చాలా అనువైన రకం. ఎందుకంటే తక్కువ ఎరువులను తీసుకొని పండే రకం కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఇది చాలా అనువైన రకం. రైతు సోదరులందరికీ ఒకటే గమనిక, మనకు ఏవైతే అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు ఉన్నాయో అవే సాగు చేసుకొని నష్టాల పాలు కాకుండా అధిక దిగుబడి ఇచ్చే రకాలని సాగు చేసి లాభాల బాటలో పడాలని నేను కూడా కోరుకుంటున్నాను. మా చుట్టుపక్కల రైతులే కాకుండా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కూడా మా క్షేత్రాన్ని సందర్శించి మాకు విత్తనం కంపల్సరీగా ఈ వచ్చే వర్షాకాలానికి ఇవ్వాలని వాళ్ళు మమ్మల్ని కోరడం జరిగింది. మేము కూడా వాళ్ళకు వారి సత్యనారాయణ దగ్గర నుంచి సేకరించి వాళ్ళకి మేము విత్తనం ఇస్తామని వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అందరూ రైతు సోదరులు గమనించాలి. ఈ విత్తనం రైస్ క్వాలిటీ కూడా చాలా నెంబర్ 1 క్వాలిటీ ఉంది. రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అధిక దిగుబడినిస్తుంది. రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. తెగుళ్ళను తట్టుకుంటుంది, దోమపోటును తట్టుకుంటుంది. కాబట్టి అందరు రైతులు గమనించాలి. ఏదైతే మనకు ఆటుపోట్లను తట్టుకొని దిగుబడిని ఎక్కువ ఇచ్చే రకాలని సాగు చేయాలని నేను కూడా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.